ముందుగా సనాతన ధర్మ కుటుంబీకులందరికీ కూడా శుభాభివందనాలు. ఈ రోజు నేను మీతో చర్చించాలనుకుంటున్న అంశం శివలింగానికి జ్యోతిర్లింగానికి మధ్య తేడాలేంటో ఇవాళ మనం తెలుసుకుందాం. శివుని ఆదేశం లేనిదే చీమైనా పుట్టదనే విషయాన్ని మనం అందరం వినే ఉంటాము. సర్వోన్నత దేవుడిగా ప్రసిద్ధి చెందినటువంటి పరమేశ్వరుణ్ణి హిందువులు చాలా ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. శివుని భక్తులు ఆయన పైన అపారమైన విశ్వాసం కలిగి ఉంటారు. అందువల్ల శివుని భక్తులంతా ఆయన ఆధ్యాత్మిక రూపమైనటువంటి శివలింగాన్ని తరచుగా ఆరాధించడం అనే విషయాలు కూడా మనకు కనిపిస్తూ ఉంటాయి. అయితే చాలామంది శివలింగాన్ని ఆరాధించడంతో పాటు కాంతి స్తంభమైనటువంటి జ్యోతిర్లింగాలను కూడా ఆరాధిస్తారు. ఏడాది పొడవునా ముఖ్యంగా మహాశివరాత్రి సమయంలో ఈ ఆలయాలను సందర్శిస్తూ ఉంటారు. శివలింగాన్ని ఆరాధించడం వలన సంపద, ఆరోగ్యం, శాశ్వతమైనటువంటి శాంతి లభిస్తాయని భక్తులంతా కూడా ప్రగాఢంగా విశ్వసిస్తూ ఉంటారు. శివలింగాన్ని పూజించడం వలన వారి యొక్క ఆత్మ శుద్ధిగా మారుతుంది. మరి జ్యోతిర్లింగాన్ని ఆరాధించడం వలన ఆశీర్వాదం, అదృష్టం, శ్రేయస్సు వంటివి కూడా లభిస్తాయని నమ్ముతూ ఉంటాము. శివుని యొక్క రెండు ఆధ్యాత్మిక రూపాలైనటువంటి వీటిని సమాన అంకిత భావంతో మరియు విశ్వాసంతో ఆరాధిస్తారు. అయితే ఈ రెండింటికి మధ్య ఉన్న తేడాలేంటో మనం తెలుసుకుందాం. ముందుగా లింగం అంటే మనకు కనిపించే గగనమే ఒక లింగం. భూమి అనేది దాని పీఠం, అదే సమస్త దేవతలకు నిలయం. ఇదే అంతా లయం చెందుతుంది. అందుకే దీనిని లింగం అని పిలుస్తాము. లిం అంటే మన కంటికి కనిపించకుండా లీనమై ఉన్నదానిని, గం అంటే ఒక గుర్తు రూపంలో తెలియచేస్తూ ఉంటుంది. అందుకే అది ఒక లింగమైనది. శివలింగం శివుని పురాణ కథల ప్రకారం శివలింగ అంటే శివుడితో సంబంధం ఉన్న చిహ్నం మరియు లింగం. జ్యోతిర్లింగం అనేది శివుని యొక్క అభివ్యక్తి. ఇది స్వయంభూగా సంభవిస్తుంది. ఇలా జ్యోతిర్లింగాలు అరవై నాలుగు ఉన్నప్పటికీ మన దేశంలో పన్నెండు జ్యోతిర్లింగాలు మాత్రమే ఉనికిలోకి వచ్చాయి. మన దేశంలో అనేక శివలింగాలు ఉన్నాయి. శివుని భక్తులంతా వాటిని ఎంతో భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తూ ఉంటారు. ఈ జ్యోతిర్లింగాలు మన దేశంలో పన్నెండు వేరువేరు ప్రదేశాలలో వెలిశాయి. శివుడు కాంతి రూపంలో కనిపించే చోటు ఈ పన్నెండు వేరువేరు రాశి చక్రాల గుర్తులను కూడా శాసిస్తూ ఉంటాయి. మరి జ్యోతిర్లింగ కథను కూడా తెలుసుకుందాం. శివపురాణంలో ఒక పౌరాణిక కథనం ప్రకారం ఒకప్పుడు విశ్వాన్ని ఏర్పాటు చేసేవాడు బ్రహ్మ మరియు విష్ణువు. విశ్వం యొక్క పెంపకందారుడు. వారిలో ఎవరు గొప్ప అనే దానిపై చర్చ జరిగింది. వారి చర్చ చాలా ఎక్కువసేపు సాగింది. ఇది ఇతర దేవుళ్లను కూడా భయపెట్టింది. బ్రహ్మ మరియు విష్ణువుల మధ్య చర్చను ఆపడానికి ఇతర దేవుళ్ళు శివుణ్ణి ఆశ్రయిస్తారు. ఆ సమయంలో శివుడు కాంతి స్తంభం రూపంలో కనిపిస్తాడు. విష్ణువు మరియు బ్రహ్మ జ్యోతి స్తంభంతో ఆశ్చర్యపోయారు. కానీ మరియు సృష్టి యొక్క మూలాన్ని మరియు మునిగింపును కనుక్కోలేకపోయారు. దీనిని మొదట ఎవరైతే చేరుకుంటారో వారే గొప్పవారు, వారే అని నిర్ణయించుకుంటారు. వారిద్దరూ కాంతి యొక్క మూలాన్ని మరియు ముగింపుని శోధించడానికి వెళ్తారు. కానీ దానిని మాత్రం కనుగొనలేకపోతారు. అప్పుడు శివుడు అసలు రూపంలోకి మారి ఈ ముగ్గురిలో ఎవరు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఒక్కొక్కరు గొప్పవారు కాదని వివరిస్తాడు. కానీ ముగ్గురు సామూహ శక్తి అని, ఇది చాలా గొప్పదిగా ఉంటుందని చెబుతారంట. అలా జ్యోతిర్లింగం జ్యోతి స్తంభమే తర్వాత జ్యోతిర్లింగంగా పిలువబడింది. మరి తెలుసుకున్నారు కదా శివలింగానికి జ్యోతిర్లింగానికి ఉన్న తేడా. ఈ వీడియో చూసిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు. ముందుగా సనాతన ధర్మ కుటుంబ